Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటి ఎక్కడికో రెడీ అయ్యాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అయితే ఇంక పెళ్లి ముందు రోజు అనమాట. కొన్ని Shopping పనులు అయితే మిగిలిపోయి ఉన్నాయన్నమాట. వాటన్నిటిని చూసుకుందామని చెప్పేసి అందరం వెళ్తున్నాం. ఇంట్లో ఎవరు ఉండట్లేదు. అమ్మ, నాన్న, నేను, మా మా చెల్లి అందరూ అందరం వెళ్తున్నాం అనమాట. ఇంక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ వెళ్ళాము వేదాంశికి బ్యాండ్స్, బ్యాంగిల్స్ అవి తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. డ్రెస్ మ్యాచింగ్ అవి కావాలని చెప్పేసి. నేను దీనిలో వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే తీసాను అనమాట. కానీ వర్క్లు అయితే చాలా చాలా చేశాను. Shopping పని అయితే చాలా ఉంది. ఇంకేంటంటే ఫస్ట్ బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్ అలాంటివి మ్యాచింగ్ నాకు వేదాంశికి తీసుకుందామని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే కలర్ఫుల్గా బ్యాండ్స్ అయితే బాగున్నాయి కదా. ఎంతో రేటు కదా అవైతే, forty five rupees forty five rupees. నేను ఎంత కాస్ట్లీవి తీసుకున్నా మా వేదాంశి ఒక్క రోజులో పీకి బయట పడేసి ఎక్కడ ఎక్కడ వేస్తుందో కూడా తెలియట్లేదు. అందుకని కొంచెం తక్కువ రేటుగా తీసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంకా కోను ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇంకా అలాంటివి అలాంటివి అయితే తీసుకుందాం అనుకున్నా అని తీసుకుంటున్నాము. దీనిలో ఒకటి ఏంటంటే ఫాస్ట్ కోన్ తీసుకున్నాం అనమాట. ఇంకా తమ్ముడికి పెళ్లి కొడుకుని చేసేటప్పుడు వెంటనే పండడం కోసం అని చెప్పేసి ఎక్కువ టైం ఉండదు కదా అని ఒకటైతే ఫాస్ట్ కోను, మిగిలినవి అయితే ఒక త్రీ ఫోర్ మామూలు కోన్స్ అయితే తీసుకున్నాము. కానీ నాకు పెట్టుకోవడానికి అంత ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఏం లేదనమాట. నేను గోరింటాకు అవన్నీ తక్కువే పెట్టుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే ఇంకా పెళ్లి కూతురికి సారిలోకి ప్రధానం కడతాం కదా, దానిలోకి బ్యాంగిల్స్ దాని దానికి ఉంటాయి కదా అన్నీ తీసుకోవడానికి, అవి అవి కూడా ఇప్పుడే తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే కొన్ని బ్యాంగిల్స్ మ్యాచింగ్ అయితే దొరుకుతున్నాయేమో అని చెప్పి చూసాను. ఇవైతే వేదాంశి కోసం అనమాట. ఇంకా ఈ కలరు డ్రెస్ ఈ కలర్ అనమాట. అందుకని వేదాంశికి బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ చూడండి రెడ్ కలరు, అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మెటల్ బ్యాంగిల్స్ అండి ఇవి, గ్లాస్వి అయితే కాదు. ఈ గ్లాస్వి తీసుకుంటే నేను ఇవి క్యారీ చేసేటప్పుడు ఎక్కడన్నా బ్రేక్ అవుతూ ఉంటాయి, అందుకని చెప్పేసి ఎప్పుడో వేసుకుంటాను. అందుకని చెప్పేసి మెటల్ బ్యాంగిల్స్ మ్యాచింగ్ అయితే తీసుకుంటున్నాను. ఇవైతే ఒక రెండు మూడు డజన్లు అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇవే కాదండి, ఫస్ట్ నెక్స్ట్ ఐబ్రోస్ అవన్నీ పనులున్న ఐబ్రోస్ చేయించాలి. నేను ఫేషియల్స్ అలాంటివన్నీ ఏం చేయించనండి, ఓన్లీ ఐబ్రోస్ మాత్రమే చేయిస్తాను. ఏమన్నా చిన్న చిన్నవి అయితే ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటాను. మా వేదాంశి మా మా పే మా చెల్లి కూతురు ఇద్దరు చూడండి ఎట్లా ఆడుతున్నారో.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. నాపై పోరాటము.
కానీ రాను ముంబై కిరణ్.
రాను బొంబాయి కిరాన్. బాయ్. ఆగేనా?
ఈ Shopping అంతా ముగించుకున్న తర్వాత ముందు రోజే అనమాట ప్రధానం ప్రధానంకి ముడుపు అవి కడతారు కదా, అవైతే ముందు రోజే కడతారంట. ఆ రోజు ఒక రోజంతా ఇంట్లో పెడతారంట. దీనిలో ఇంక అన్నీ తెలుసు కదా, పెళ్లి కూతురికి టాయిలెట్ బాక్సులు, ఒక్కలు, పసుపు, చాక్లెట్స్ అట్లా ఏమేమో వేస్తారు కదా, ఇంకా అవన్నీ వేస్తున్నారనమాట. ఇప్పుడైతే నైట్ అయితే లెవెన్ అయిపోయింది. అందరినీ పిలిచి ఇప్పుడైతే వేయిస్తున్నారనమాట. దీపారాధన అంతా అయిపోయింది. నేను ఎప్పుడైతే ఇట్లా కడతారు ఇవన్నీ అంటే అట్లా కడతారని తెలుసు కానీ ఏమేమి వేస్తారు అనేది తెలియదు. ఇప్పుడు పెళ్ళిలో మాత్రమే ఇవన్నీ నేను ఇన్ని వేస్తారు ఇవన్నీ ఉంటాయని కూడా నాకు క్లారిటీగా చూశాను అనమాట. సో నై ముందు రోజు నైటే ప్రధానం కట్ pradanam kattadamu ఈ పనులన్నీ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఇంకా ఇదిగో క్లాత్, ఒక క్లాత్లో అక్షింతలు, పసుపు, కుంకుమ, తమలపాకులు ఇంకా ఏమేమో వేస్తున్నారు. ఇంక ఇవన్నీ నై ముందు రోజు నైట్ అనమాట. ఇంక రేపు మార్నింగే మ్యారేజ్. ఇంక ఇప్పుడైతే నైట్ టైం కూడా లెవెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. ఇంక అందరినీ కట్టిన తర్వాత అందరికీ పిలిచి తాంబూలం అయితే ఇస్తారు. ఇది రోజు నైట్ ఉన్న తర్వాత రేపు మార్నింగ్ ఉదయాన్నే అమ్మాయి వాళ్ళకైతే ఇంకొంతమంది తీసుకెళ్ళాలి తీసుకెళ్తారు కదా, అలా అలా తీసుకెళ్ళడానికి కోసం అనమాట ముడుపు కట్టడము. ఫస్ట్ అయితే ఒక్కలు అవన్నీ వేశారు, తమలపాకులు, దీంతో పాటే గోల్డ్ కూడా పెడతారు. గోల్డ్ ఇంక దీనిలో వేయలేదులేండి, ఎందుకంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు పర్సనల్గా పంపిద్దామని చెప్పేసి.